కుంభరాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అయితే ఏలినాటి శని ప్రత్యేకించి 12, 1 భావాలను దాటి రెండవ స్థానంలోకి శనేశ్వరుడు వెళ్ళడం ఒకంత ఉపశమనంగా చెప్పవచ్చును. రెండవ స్థానంలో ఉన్న రాహువు, బుధుడు, శుక్రుడు యోగిస్తూ ఉన్నారు. అలాగే ఈ రాశి వారికి ప్రత్యేకించి చంద్రబలం ఈ వారం ప్రత్యేకంగా కనబడుతూ ఉన్నది. గతంతో పోల్చుకుంటే జన్మరాశి యందు ప్రతి గ్రహము కూడా, అంటే గతంలో జన్మ రవి, జన్మ శనేశ్వరుడు, ఇలా అనేక గ్రహాలు జన్మరాశిలో ఉన్నాయి. ఇప్పుడు ఈ వారంలో జన్మరాశి స్థితి గ్రహాలు ఏమీ లేవు. అందులోనూ జన్మ శని ఎప్పుడైతే వదిలిపెట్టి వెళ్ళిపోతారో అది ఒక 100 కేజీల బరువు దాన్ని ఒక్కసారిగా తీసేస్తే మనం ఎంత ప్రశాంతంగా ఫీల్ అవుతామో అంతే తేలికబడిపోయినట్టు ఉంటుంది శరీరం. రోగాల బాధ నుండి, రుణ బాధల నుండి, శత్రు బాధల నుండి, లేదు గుచ్చి గుచ్చి మనల్ని వేధించేటువంటి వ్యక్తుల నుండి, పలానా వాళ్ళు మాటలతో, సూటిపోటి మాటలతో ఇబ్బంది పెడుతూ ఉంటారు, పై అధికారులు కావాలని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఎవరైతే మీకు అడ్డంకిగా ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారో వారు వారి వారి స్థానాల్ని మార్చుకుంటారు, లేదా వారి వారి బుర్రని మార్చుకుంటారు. తద్వారా ఎప్పుడు భారంగా ఉండేటువంటి పరిస్థితులు ఇప్పుడు చాలా తేలికవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ రెండవ స్థానం ముందు రవి ఉన్నారు, ఇది ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. పంచమంలో ఎప్పుడైతే కుజుడు ఉంటారో దానివల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ఏ పని చేసినా అంత లాభసాటిగా ఉండకపోవచ్చును. ఎందుకంటే కృష్యాది సర్వవిఘ్నంచ అన్నారు. ఏ పని చేసినా కూడా అది మనకి ప్రతికూలమైనటువంటి రిజల్ట్ వస్తుంది. ఇంకో విషయం ఏంటి అంటే ధనస్థానమందు ఎక్కువగా పాపగ్రహాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ రవిగ్రహం రెండవ స్థానంలో ఉండడం వల్ల కూడా ఇక్కడ దుస్సాంగత్యాన్ని అది సూచిస్తుంది. జూదం, స్పెక్యులేషను, ఈజీగా డబ్బు సంపాదించడం, ఇటువంటి ఉచ్చులోకి ఎవరైతే కుంభరాశి వాళ్ళు వెళ్తారో వాళ్ళకి తిరిగి రాలేరు, కూరుకుపోతూనే ఉంటారు. అదొక ఊబి. కాబట్టి అది చాలా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా ఈజీ మనీ కోసం వెళ్ళకండి. ప్రత్యేకించి ఈ వారము వచ్చే వారాల్లో స్పెక్యులేషను, జూదము, బెట్టింగ్లు ఇటువంటి వాటి జోలికి పోకండి. మొదట చాలా తీయగా ఉంటుంది, తర్వాత తర్వాత దాని నుండి మీరు బయటికి రాలేరు. కాబట్టి ఎప్పుడూ కూడా ఆదిలోనే ఖండించడం మంచిది. ప్రత్యేకించి ఈ వారం అది చెప్పదగినటువంటి సూచన. కుంభరాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణము తెలుపు.